You sh- you haven't given time for D S C preparations. Why you haven't gave the time for them?
అమ్మ, డిఎస్సి విషయంలో మీరు చూస్తే the entire syllabus was given in December. So December నుంచి ఇప్పటి వరకు ఏడు నెలలు టైం ఇచ్చాం సిలబస్ ప్రిపేర్ అయ్యేదానికి, కవర్ అయ్యేదానికి.
Yes, sir.
DSC మేము అనౌన్స్ చేసిన నోటిఫికేషన్ వేసిన తర్వాత ఇరవై మూడు కేసులు వేశారు. Can you imagine? ఇరవై ట్వంటీ త్రీ కేసెస్. ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడను. నేను ఎప్పుడు చెప్పాను, విద్యాశాఖ మంత్రిగా పాఠశాలలో పిల్లల్లో నేను రాజకీయాలు మాట్లాడను. బట్ నేనేమన్నానంటే ఫోటోలు కూడా పెట్టనని చెప్పాను. కరెక్ట్. మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు, నా ఫోటో లేదు, ఎవడి ఫోటో లేదు, మీదే.
Yes, sir.
DSC పైన ఇరవై మూడు కేసులు ఇస్తారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ ఆపాలి. There is vested interest. So నేనేమన్నానంటే సిలబస్ is there, మీకు ఏడు నెలలు ఇచ్చా ప్రిపేర్ అయ్యేదానికి. Given enough of time and I told everyone that D S C is coming. On the floor of the house I told when D S C is also going to be announced very clearly. A month నేను డిఎస్సి ప్రకటిస్తున్నా అని చెప్పాను. My only concern was that there lot of legal litigation కావాలని కొంతమంది స్వార్థపరులు అనొచ్చు, whatever hidden agenda they might have, they will stop D S C. So that is why I'm requesting everyone who's looking at wanting to be a government teacher that every year we really want to do D S C in a very systematic manner. Syllabus transparent గా ముందలే చెప్తాం, ప్రిపేర్ అవ్వండి. Once notified, within forty five days we'll hold the exams.
మీ యొక్క inspiration.
Oh, <laughs> అంటే I'm very lucky. నేను ఎప్పుడంటే జెనెటిక్ జాక్పాట్ కొట్టాను. ఎందుకంటే అన్న ఎన్టీఆర్ లాంటి తాతగారు, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు తండ్రి ఉండటం నిజంగా నేను అదృష్టం. వాళ్ళ పనితీరు, పని విధానం, సమాజం పట్ల ఉన్న కన్సర్న్ అది చూస్తే నిజంగానే it's very inspiring. ఎప్పుడు నేను very rarely I get inspired. ఎందుకంటే బాబు గారు అనేది హి- చాలా ఐడియాస్ ఉంటాయి. ఇక్కడ మేము అందరం ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూర్చుని ఆయన వెళ్ళి కలిస్తే చాలా ఐడియాస్ ఉంటాయి, చేయాలని తపన ఉంటుంది, మమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయన దగ్గర నుంచి మేము చాలా నేర్చుకుంటున్నాం. ఇద్దరు పెద్దలు కాకుండా నేను ట్రూలీ ఇన్స్పైర్ అయింది వాజ్పేయి గారు. ఎందుకంటే వాజ్పేయి గారు ఒక కోయిలేషన్ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపిస్తాం కాదు, అందరిని ఎట్లా గౌరవించాలి అనే దానిపైన చాలా అద్భుతంగా ఆయన ముందలు తీశారు, తీసుకెళ్లారు. దేశంలో మీరు చూస్తే పివి నరసింహారావు గారి తర్వాత, అంటే పివి నరసింహారావు గారు ఫైనాన్షియల్ రిఫార్మ్స్ తీసుకొస్తే, టెలికాం రిఫార్మ్స్ కానీ, ఏవియేషన్ రిఫార్మ్స్ కానీ, రోడ్స్ సంబంధించిన రిఫార్మ్స్ కానీ, ఎడ్యుకేషన్ లో రిఫార్మ్స్ కానీ, హెల్త్ లో రిఫార్మ్స్ కానీ అన్ని తీసుకొచ్చింది వాజ్పేయి గారు. So I'm truly I truly admire him. Internationally Lee Kuan Yew గారు అందరు చదవాలి. లీ క్వాన్ యూ అనే వ్యక్తి ఆ, మన సింగపూర్ కి తొలి ప్రధానమంత్రి, ఫస్ట్ అండ్ కంటిన్యూ అయ్యారు. ఆయన ఒక మత్స్యకార గ్రామాన్ని ఈరోజు ఒక ఫైనాన్షియల్ పవర్ హౌస్ గా తయారు చేశారు. అదంతా ఆయన విజన్, ఆయన డైరెక్షన్ తో. సో నిజంగానే I have come to really admire him and appreciate it. So very long answer for short question.
Sir, I believe this program is useful to the also useful to the students who are achieving awards, but uh, not only the students, also useful to the who are watching and learning.
Absolutely, absolutely అమ్మా. జూలై ట్వెల్త్ తర్వాత నేను ఇంకా పాఠశాలలు బాగా తిరుగుతాలేండి.
వెళ్ళి I want to talk, I want to meet students, I want understand their issues and I want to take Andhra Pradesh. నా లక్ష్యం ఒకటే, అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ ఉండాలి. And I want education department to lead it.
Okay, sir.
మనం ఢిల్లీ మోడల్ అని విన్నాం, మన ఇతర రాష్ట్ర మోడల్ అని విన్నాం. రాబోయే రెండు సంవత్సరాల ఆంధ్ర మోడల్ ఏంటో దేశానికి ప్రపంచానికి చూపిద్దాం. అది ఒక లక్ష్యంగా పెట్టుకుని నేను పనిచేస్తున్నా చెల్లి. Thank you.
Thank you for giving this opportunity, sir. Jai Hind.
జై హింద్. ప్రభుత్వ రంగంలోకి వచ్చేగల అనేక సంస్కరణలు తీసుకొస్తున్నాం. మీ పైన మేము అంత ఎక్స్పెరిమెంట్ చేయలేకపోయాము, ఎందుకంటే మేము మా కూటమి ప్రభుత్వం వచ్చేగల అప్పటికి మీరు అందరూ టెన్త్ క్లాస్కి వచ్చారు. కానీ ప్రధానంగా hundred days action plan, government school పిల్లలు అందరూ తెలుసు, హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్ పెట్టాం. కొంచెం ఫోకస్డ్గా చదవాలి, ఏమైనా కరికులం ఉంటే ఫినిష్ చేయాలి, సిలబస్ ఫినిష్ చేయాలని లక్ష్యంతో పెట్టుకుని అది చేశాం. గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ఏకంగా పుస్తకాలు ఇచ్చాం, మధ్యాహ్న భోజనం పథకం ఇచ్చాం. కానీ ఇది తొలి అడుగు మాత్రమే. నా లక్ష్యం ఏంటంటే ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా కాదు, ప్రైవేట్ పాఠశాల కన్నా అద్భుతంగా ప్రభుత్వ పాఠశాలల్ని తీర్చిదిద్దాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఇప్పటికీ అనేక సంస్కరణలు తీసుకొచ్చాం, అనేక మార్పులు చేర్పులు చేస్తున్నాం. రాబోయే నాలుగైదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అద్భుతమైన ఫలితాలు వస్తాయని నేను ఆశిస్తున్నా. ఇప్పుడే అచ్చన్న చెప్తున్నారు వచ్చే సంవత్సరం వచ్చేస్తుందని. మరీ అంత స్పీడ్ కాదు, నేను కొంచెం టైం పడుతుంది, కానీ రిజల్ట్స్ వస్తున్నాయి. ఎప్పుడు లేని విధంగా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో కూడా రిజల్ట్స్ వచ్చినాయి, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. కానీ ఈరోజు ఈ సమావేశం పెట్టుకున్నప్పుడు చాలా మంది నన్ను అన్నారు కేవలం ప్రభుత్వ పాఠశాలలకి అవార్డులు ఇస్తే బాగుంటుందని. నేను ఒప్పుకోలేదు. షైనింగ్ స్టార్స్ అనేది ప్రైవేట్లో ఉండొచ్చు, ప్రభుత్వంలో ఉండొచ్చు. ఇక్కడ చూస్తే ఇక్కడ చాలా మంది ప్రభుత్వ పాఠశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. You are the children of our state, you are the children of Andhra Pradesh. ఏ పాఠశాలకు వెళ్ళారు అనేది ఇంపార్టెంట్ కాదు, మీ ప్రతిభని గుర్తించాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఆ బాధ్యత ఈరోజు ఒక విద్యాశాఖ మంత్రిగా నేను తీసుకున్నాను. అనేక కార్యక్రమాలు చేస్తున్నాం, అవన్నీ మీకు చెప్పదలుచుకోలేదు, ముందు ముందు మీకు గుర్తుంటుంది, మీరు తెలుసుకుంటారు.
మన చంద్రన్న ప్రభుత్వంలో ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు bags, text books, note books అలాగే స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. వీటిని సద్వినియోగపరుచుకొని మేము బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం జరిగింది. దీని ద్వారా మా తల్లిదండ్రుల యొక్క ఆర్థిక ఇబ్బందులను ప్రభుత్వం దూరం చేసింది. అలాగే శ్రీమతి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఆ, చంద్రన్న ప్రభుత్వం మాకు చక్కని ఆహారాన్ని అందించారు. దీని ద్వారా మేము మధ్యాహ్న భోజనం కళాశాలలోనే చేసి కళాశాల మూసే సమయం వరకు చక్కగా చదువుకునే అవకాశం ప్రభుత్వం మాకు కల్పించింది. ఈ విధమైన సదుపాయాలను ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు అందించిన చంద్రన్న ప్రభుత్వానికి, అలాగే విద్యాశాఖ మంత్రి గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారికి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. జై హింద్.
కిరణ్, మీకు కంటి చూపు కే- చిన్నప్పటి నుంచి లేదమ్మా?
చిన్నప్పటి నుండే ఉంది సార్.
సో బాగా చదవాలని ఎవరు చెప్పారు? నువ్వేనా సెల్ఫ్ మోటివేటెడా, లేదంటే తల్లిదండ్రులు చెప్పారా గట్టిగా?
ఆ పేరెంట్స్ అండ్ టీచర్స్.
వచ్చారా? అమ్మ నాన్న వచ్చారమ్మా?
వచ్చారు సార్, అమ్మ వచ్చారు సార్.
నమస్కారం తల్లి. ఇది గుడ్ అమ్మా, you made us all proud Kiran.
Okay, thank you sir.
Really really proud of you. Continue the good work, we will support you.
Okay sir, thank you sir.
Thank you అమ్మా. జై హింద్ కిరణ్.
జై హింద్ సార్.
ఎస్పెషల్లీ ప్రభుత్వ పాఠశాలలో చదివిన పిల్లలందరూ కోరాలనుకుంటున్న ఒక విషయం, మీరు ఉన్నత చదువులు చదవాలి, బాగా పైకి వచ్చిన తర్వాత మంచి ఉద్యోగాలు వస్తాయి, తిరిగి మీ పాఠశాలకి సేవ చేయాలి. కేవలం డబ్బుల రూపంలో కాదు, రండి వాలంటీరిజం చేయండి, పిల్లల్ని గైడ్ చేయండి, పది మందిని ఇన్స్పైర్ చేయండి. ఈరోజు నేను ఇంత దూరం ఎందుకు వచ్చానంటే ఇన్స్పైర్ చేద్దాం, అందరికి ఒక డైరెక్షన్, నా సలహాలు నా సూచనలు మీకు తెలియజేద్దాం లక్ష్యంతో నేను వచ్చా. ఇంకా చేయాలి, మీరందరిలో కూడా మీ మీ అందరిలో శక్తి ఉంది, పిల్లల్ని ఇన్స్పైర్ చేయాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంకా అంతేకాకుండా వాస్తవంగా చూస్తే మొన్న ఒక రిపోర్ట్ వచ్చింది, అది చూస్తే నేనే ఆశ్చర్యపోయా. ఆ రిపోర్ట్ ఏంటంటే లిటరసీ రేట్, లిటరసీ రేట్ మీద రిపోర్ట్ వచ్చింది. ఆంధ్ర రాష్ట్రం is the lowest state in literacy సర్వేలో వచ్చింది. బీహార్ కన్నా ఒక point two percent point three percent మనం వెనుకబడి ఉన్నాం. అందుకే దానికి ఒక పేరు పెట్టి ప్రాజెక్ట్ ఆ ఆ అని పేరు పెట్టి రాబోయే నాలుగు సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ప్రధానమైన బాధ్యత ఇప్పుడు మన జిల్లా పైన ఉంది, ఎందుకంటే మనం ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాం. కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఇది సీరియస్గా తీసుకోవాలని వాళ్ళందరినీ నేను కోరుతున్నాం. అదేవిధంగా ఐటీడీఏ ఆధ్వర్యంలో అనేక అద్భుతమైన సంస్కరణలు తీసుకొచ్చారు. డిఎస్సి కోచింగ్ కానీ, ఈరోజు ఐఐటి నీట్ కోచింగ్ కానీ, ఇవన్నీ మేము కూడా అంటే ప్రభుత్వ పాఠశాల మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఇంకా ముందు ముందు ఇలాంటి అద్భుతమైన బెస్ట్ ప్రాక్టీసెస్ అందరం కలిసికట్టుగా షేర్ చేసుకుని ఏదైతే ఒక లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత మనకి ఇచ్చారో అది సాధించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, జీవితంలో మార్క్స్ అనేది ఒక భాగం, కానీ what is most important is character. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను.
అనేక పరీక్షలు పడతాయి మనకి జీవిత ప్రయాణంలో. సాధించండి, కష్టపడండి, ఫోకస్డ్గా చేయండి, అద్భుతాలు సాధించి make Andhra Pradesh proud, make India proud అని.
I was about to ask who was your fra- favorite teacher and what kind of student were you during your school days?
చాలా ఇరకాట్లో పెడుతున్నాం అమ్మా విద్యాశాఖ మంత్రిని. కాలేజ్ స్కూల్ డేస్లో అంటే ఎవ్రీ క్లాస్కి ఒక టీచర్ ఉండేవారు, క్లాస్ టీచర్. సో ఒకే టీచర్ నాకు ఎప్పుడు గైడ్ చేయలేదు. కానీ ఒక మాట చెప్పాలంటే నాకు ఇంజనీరింగ్కి వచ్చేగల నాకు మెంటరింగ్ మొత్తం ప్రొఫెసర్ రాజిరెడ్డి గారే నాకు చేస్తాం జరిగింది పిట్స్బర్గ్లో. స్టూడెంట్ పరంగా అంటావా బాగా అల్లరి చేసేవాడిని, ఒక రౌడీ బ్యాచ్ మేము అందరం. యాక్చువల్లీ బ్యాక్ బెంచర్ అంటే అప్పటికి బాగా పొడుగుండేవాడు కనుక బ్యాక్ బెంచర్, నన్ను ఎప్పుడు వెనకాల వేసేవారు. మేము అందరం ఒక అల్లరి బ్యాచ్, కానీ ఎప్పుడూ ఒక లక్ష్మణ్ రేఖను ఎప్పుడు దాటిన వ్యక్తులు కాదు. సో ఎందుకంటే ఉపాధ్యాయులను గౌరవించాలి, ఇబ్బంది పెట్టకూడదు అనేది ఇంట్లో చెప్పేవారు. అండ్ పీటీఏ మీటింగ్ వస్తే రాత్రి ఎన్ని దెబ్బలు పడతాయని డౌట్ వచ్చేది. అంటే అమ్మ ఇంటికి వచ్చినా అది ఎంత గట్టి కొట్టేదా అని డౌట్ వచ్చేది. But you know different stages of life you go through transformation. So I went through my transformation in eleventh and twelfth grade. From there నేను అమెరికాకి వెళ్ళాను, అండర్ గ్రాడ్ చేశాను. ఇంకా అక్కడి నుంచి మోటివేషన్ వచ్చింది. నాలుగు సమ్మర్లు ఉంటే మూడు సమ్మర్లు నేను ఇంటర్న్షిప్ చేశాను. నాలుగో సమ్మర్ నేను అమెరికాలోనే పనిచేశాను. బ్రీఫ్గా ఇండియాకి వచ్చి దాని తర్వాత అనుకోకుండా స్టాన్ఫర్డ్లో నేను అప్లై చేశాను, వచ్చింది. And then I went back to do my M B A and then rest is history.
You will be such an inspiration for all the backbenchers, sir.
<laughs> Thank you అమ్మా, very good, thank you, kind of you, thank you అమ్మా, జై హింద్.
And for all us too. Thank you, sir. Jai Hind.
మనందరం చూసాం పహల్గామ్లో ఎట్లయితే ఉగ్రవాదులు వచ్చి భారతీయులపైన దాడి చేశారు. భారతదేశం ఎప్పుడు శాంతియుతంగా కోరిన దేశం, ఇతర దేశాలపైన ఏనాడు మనం దాడి చేయలేదు. కానీ ఎప్పుడైతే ఉగ్రవాదులు మన పైన దాడి చేశారో నిజంగానే గౌరవ ప్రధానమంత్రి గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని ఏకంగా పాకిస్తాన్కి ఒక గుణపాఠం చెప్తాం జరిగింది. దాంట్లో భాగంగా మన రాష్ట్రానికి చెందిన ఒక జవాన్ని మనం కోల్పోయాం. ఆ జవాన్ పేరు మురళీ నాయక్. తల్లిదండ్రులకి ఒకే ఒక బిడ్డ, అంటే అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముళ్ళు లేరు, ఒకరే ఒకరు. అరే నువ్వు జవాన్కి ఎందుకు వెళ్తున్నావురా, ఇది అవసరం నీకు, ఒక్కడవే కదా, ఇంట్లో ఉండొచ్చు కదా అంటే ఒకటేనాడు. రేపు ఏమైనా అవుతే ఎవరు వస్తారని కూడా అడిగితే అతను చెప్పాడు తల్లిదండ్రులు, నాకేమైనా అవుతే మొత్తం భారతదేశం నా వెనక నిలబడుతుంది. మురళీ నాయక్ లాంటి జవాన్లు ఈరోజు బార్డర్లో మన కోసం నిలబడుతున్నారు కనుకనే మనం ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకోగలుగుతున్నాం, శాంతియుతమైన వాతావరణంలో మనం కూర్చోగలుగుతున్నాం. సో జవాన్లు అందరూ కూడా వాళ్ళకి అండగా నిలబడాలి. ఎప్పుడు గౌరవ ప్రధానమంత్రి గారు కానివ్వండి, దేశం ఏ పిలిపించినా పేట్రియాటిజం అనేది మనసులో ఉండటమే కాదు, చూపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
ఎందుకంటే గతంలో చూసాం, రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఇరవై ఏడు ఉగ్రవాద దాడులు జరిగినాయి భారతదేశంపై, సుమారుగా ఇరవై ఏడు. ఒక్కసారి కూడా మనం తిరిగి చెప్పలేకపోయాం. కానీ ఇప్పుడు ఎప్పుడైతే జరిగిందో తగిన గుణపాఠం వాళ్ళు చెప్పాం. దేశం ముందరికెళ్తుంది. మనం ఈరోజు ఈ- ఇక్కడ కూర్చోగలుగుతున్నాం అంటే జవాన్ల వల్ల అని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, నేను వందే అంటాను, మీరందరూ మాతరం అ- అనాలని నేను కోరుతున్నాను. వందే వందే వందే.
మాతరం. మాతరం. మాతరం.